Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. చూస్తున్నారా కానీ సబ్స్క్రైబర్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ఇప్పుడు ఇది అరటికాయ అండి, పచ్చి అరటికాయ ఎంతో చాలా ఆరోగ్యకరమైంది ఇది. జీర్ణశక్తికి దీంట్లో ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉన్నందువలన జీర్ణశక్తికి మంచిది ఇది. చిన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ బాలింతలకి, ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి అందరికీ పత్తికారండి ఇది. చాలా మంచిది, అంత హెల్దీ అండి అరటికాయ. అది అరటికాయ చాలా మంచిది. ఇది ఎలా చేసుకున్నామో తెలుసుకుందామా ఇప్పుడు. వేపుడు, దీన్ని వేపుడు తీగూర చేసుకుంటారు, పులుసు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. నేను ఇప్పుడు వేపుడు చేశానండి. మొదట అరటికాయలు, పచ్చి అరటికాయలు తీసుకొని తర్వాత దానిపై చెక్కు అంతా తీసేసి సన్న ముక్కలు కట్ చేసుకుని మజ్జిగలో కానీ ఉప్పు నీళ్ళల్లో కానీ వేస్తే నలబడకుండా ఉంటాయి. అవి తీసేసి ఒక గిన్నెలో వేసుకొని దాంట్లోకి కాసింత పసుపు ఉప్పు వేసి తాలింపులు వేసేసుకోవచ్చు. కానీ కొద్దిగా నేను నీళ్లు పోసి ఉడికిచ్చాను. తర్వాత కొద్దిగా అర గ్లాసు నీళ్లు పోసి పసుపు ఉప్పు వేసి అర గ్లాసు నీళ్లు పోసి ఉడికించాలి. గుబగుబలాడితే చాలు. ఆ నీళ్లు అర గ్లాసు కాబట్టి సరిపోతాయి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద వేస్తే మూత పెట్టేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉడికిపోయింది. బాగా నీళ్లు కూడా లేకుండా మొత్తం ఉడికిపోయింది. బాగా ఉడికిపోయిన తర్వాత దించి పక్కన పెట్టుకొని ఈ లోపల పొయ్యి మీద కళాయి పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తురిమిన అల్లము ఇవన్నీ పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, తుంపిన ఎండుమిర్చి వేయాల. అవి చిటపటలాడిన తర్వాత, మొత్తం చిటపటలాడిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్నామే ఉల్లిపాయలు వేసేసేయాల. ఉల్లిపాయలు వేసేసి ఈ ఉల్లిపాయలు వేసి అవి బాగా ఏగాల. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తపడిన తర్వాత తురుము పెట్టుకున్న ఇది వెల్లుల్లిపాయ కూడా వేయాల. కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయి, సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, తురిమిన అల్లం, అల్లం తురిమి పెట్టుకోవాలా. తురుము పెట్టుతోటి తురిమి పెట్టుకోవాలా. సన్న ముక్కలు చేసుకొని దంచుకొని వేసుకోవచ్చు. తురిమితే పంటికి తగలుతా అదొక టేస్ట్లో ఉంటుంది. అల్లము తురిమితే పంటికి తగలుతా మధ్య మధ్యలో చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కరివేపాకు వేసి వేపాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత, బాగా అవన్నీ మగ్గిన తర్వాత ఈ ఉడికించుకొని పక్కన పెట్టున్నాను చూడండి. ఇవి ఈ మగ్గిపోయింది బాగా. ఉడికించుకొని పక్కన పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు దాంట్లో వేసేసేయాల. దాంట్లో వేసేసేసి మొత్తం కదిపేసేయాల. మొత్తం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ మగ్గిపోయినాయి కదా బాగా. ఇవి కూడా ఉడికించినయే కదా, ఉడికించినవి కాబట్టి ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. ఉడికించకుండా మామూలుగా తాలింపులో కానీ వేసామనుకో చాలా కష్టంగా ఉంటుంది, కొద్దిగా టైం పట్టుద్ది. ఇట్లా ఉడికిచ్చేసామనుకో 5 నిమిషాల ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. తర్వాత మనం కొబ్బరి కారం లేదా అదంతా మొత్తం దాంట్లో చల్లేసుకోవాలా. చల్లేసుకుంటే అబ్బా సూపర్గా గుమ్మగుమ్మలాడే పచ్చి అరటికాయ పత్తికారండి. పత్తి ఒక్కరు తినే పిల్లలు పెద్దలు అందరూ తినే పచ్చి అరటికాయ వేపుడు రెడీ అయిపోయింది. దీంట్లో సాంబార్లో కానీ రసంలో కానీ దేంట్లో అయినా సరే సైడ్గా డిష్ పక్క పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇది అంత బాగుంటుంది. రక్తానికి రక్తం, మా ఇది హెల్దీకి హెల్దీ, జీర్ణాశయానికి అన్నిటికీ మంచిది. చపాతీలో పూరీలో అన్నిట్లో బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఉట్టిగా తినేసి వచ్చండి, అంత బాగుంటుంది. పిల్లలకి మలబద్ధ.